ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 3వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం పరిశుద్ధ పట్టణము. పరిశుద్ధ పట్టణము. దేవుని వాక్యం చదువుకుందామండి. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 2వ వచనం. మరియు నేను నూతనమైన యెరూషలేమును ఆ పరిశుద్ధ పట్టణం తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మరి నువ్వు పరిశుద్ధ పట్టణం అనగా మరి నూతనమైనటువంటి యెరూషలేము. అపోస్తలుడైనటువంటి యోహాను గారు 3 ప్రాముఖ్యమైన పుస్తకాలు వ్రాశాడు. మొదటిది యోహాను సువార్త, రెండవది యోహాను వ్రాసిన 3 పత్రికలు, మూడవది ఆ ప్రాముఖ్యమైన పుస్తకము ప్రకటన గ్రంథము. యోహాను సువార్త యొక్క సారాంశం నమ్మి విశ్వసించుట, పత్రికల యొక్క సారాంశం విని లోబడుట, ప్రకటన గ్రంథం యొక్క సారాంశం చూచి మార్చబడుట. ఎందుకంటే ఆయనను చూచిన వారు యేసు ప్రభు వలె మార్చబడతారు. ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతున్న వార్తలు ఇజ్రాయిల్ దేశం. ఈరోజు లోకమంతా వారి కనులు ఇజ్రాయిల్ దేశం మీదనే కేంద్రీకరింపబడ్డాయి. ఎందుకంటే దేవుని దృష్టి కూడా యెరూషలేము వైపే కేంద్రీకరించబడింది. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము 132 కీర్తన 13, 14 వచనాలు ఈ విధంగా వ్రాయబడింది. యెహోవా సీయోను ఏర్పరచుకున్నాడు, తనకు నివాస స్థలంగా దాన్ని కోరుకొని ఉన్నాడు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానంగా ఉండును, ఇక్కడనే నేను నివసించెదను. మరొక వచనం కూడా మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనంలో, మరియు ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చెను, ఇది యెరూషలేమే కదా, అన్యుల జనుల మధ్య నేను దాన్ని ఉంచి తిని, దాని చుట్టూ రాజ్యములున్నాయి. దేవుడైన యెహోవా యెరూషలేము అన్య దేశముల మధ్య ఉంచి ఉన్నాడు. దేవుని వాక్యలు యెరూషలేము పదము 800 మార్లు వ్రాయబడింది. మారు పదాలు ఎన్నో ఉన్నాయి. ఇంత గొప్ప పట్టణం, ఇంతగా దేవుని చేత గుర్తించబడిన ఈ పట్టణము 1900 సంవత్సరాల తర్వాత యూదులు తిరిగి స్వాధీనపరుచుకున్నారు. దేవుని స్తోత్రం. రానున్న రోజులు దేవుడైన యెహోవా యెరూషలేమును సకల జనులకు మత్తు పుట్టించే పాత్రగా చేస్తానని పలికాడు. అంతేకాదు, యెరూషలేమును బరువైన రాయిగా చేస్తానని తన వాక్యం ద్వారా సెలవిచ్చాడు. ఈ గొప్ప పట్టణాన్ని కట్టిన వారు ఎవరున్నారండి? కూలగొట్టిన వారు ఉన్నారు, తిరిగి కట్టిన వారు ఉన్నారు, తిరిగి కూలగొట్టిన వారు ఉన్నారు. ఈ ఆధునిక యుగంలో కూడా కూలగొట్టే ప్రయత్నాలు ఎన్నో ఉన్నప్పటికీ దేవుడైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నా నామమున యెరూషలేమును ఉంచి ఉన్నాను. దీని అర్థం ఏమిటంటే ఆయన నామాన్ని ఎవరూ తొడపలేరు, ఆయన నామాన్ని ఎవరూ త్రోసివేయలేరు. కాబట్టి యెరూషలేము యొక్క ఔన్నత్యం గొప్పది. కానీ మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో నూతన యెరూషలేము, ఆ భక్తుడైన యోహాను ఏమని సెలవిస్తున్నాడు చూసినట్లయితే, ఈ నూతనమైన యెరూషలేము పరలోకం నుండి దిగివచ్చింది. యాకోబు తన ప్రయాణంలో ఒక స్థలంలో విశ్రమించినప్పుడు దూతలు పరలోకం నుండి దిగి వచ్చి చూచాడు. రక్షణ పరసంబంధమైనది. ఎవరు కూడా భూమి నుండి పరలోకానికి ఎక్కిపోలేరు. పరలోకము నిచ్చెన వేస్తేనే మనుషులు పరలోకం ఎక్కిపోగలరు. ఈ నూతన యెరూషలేము పరలోకం నుండి దిగి వచ్చింది. ఈ భూ సంబంధమైనటువంటి ఆ యెరూషలేము ఇంకా అవసరం ఉండదు. ఈ యెరూషలేము కొరకే కదా అబ్రహాము ఎదురు చూచింది. దేవుని స్తోత్రం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 10వ వచనము గమనించినట్లయితే, ఈ నూతనమైన యెరూషలేము పరలోకం నుండి దిగివచ్చుటనే కాకుండా ఈ నూతనమైన యెరూషలేము ఒక పరిశుద్ధ పట్టణం. నూతన యెరూషలేము రక్షణకు సాదృశ్యం. అంటే ఈ పరిశుద్ధ పట్టణం రక్షణ జీవితానికి సాదృశ్యం. ఆ ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 11వ వచనం గమనించినట్లయితే, ఈ నూతన యెరూషలేము పరిశుద్ధ పట్టణం విలువైన రాళ్లతో, వజ్రాలతో, ముత్యాలతో కట్టబడిందని దేవుని వాక్యంలో చూస్తున్నాం. అదే కదా పరిశుద్ధులైనటువంటి పౌలు చెప్పినట్టు మన జీవితం ముత్యాలతో, వజ్రాలతో, విలువైన రాళ్లతో కట్టబడాలనేది ఆ క్రైస్తవ జీవిత యొక్క విశ్వాస యొక్క సారాంశం. ఈ పట్టణంలో ప్రవేశించే వారు యేసు ప్రభు యొక్క రక్తం చేత కడగబడి విమోచింపబడిన వారే కదా. నీ కటాక్షంలో నా పట్టణంలో ప్రవేశించేవారు కడగబడిన వారైనా. ఈ నూతనమైన యెరూషలేములో నివసించేవారు దేవుడు తన కుమారుడు పరిశుద్ధాత్మ విమోచింప ప్రజలు. దేవుడే వారికి వెలుగుగా, దేవుడే వారికి ఆలయంగా, దేవుడి వారికి సంతోషంగా ఉంటాడని అపోస్తలుడైన యోహాను గారు సెలవిస్తున్నాడు. ఇక ఎన్నడూ ఎడబాటు ఉండదని, ఇక ఎన్నడూ కన్నీరు ఉండదని, ఇంక ఎన్నడూ రోగం ఉండదని, ఇక ఎన్నడూ బాధ ఉండదని, ఇంక ఎన్నడూ పాపం ఉండదని దేవుని యొక్క సెలవిస్తుంది. దేవుని బిడ్డ, కన్నీరుతో, వేదనతో, దుఃఖంతో ఉన్నావా? ఈ యెరూషలేము కోసం, ఈ నూతన పట్టణం కోసం ఎదురు చూడు. అక్కడ కన్నీరు ఉండదు, వేదన ఉండదు, దుఃఖం ఉండదు. ఆ రాజ్యం నిత్యము సంతోషిస్తూ మనం ఉండగలం. ఈ నూతన యెరూషలేము కొరకే కదా మన తాపత్రయం. ఈ నూతన యెరూషలేము కొరకే కదా మన తపన. ఇదిగో నూతనమైన యెరూషలేము పరలోకము నుండి దిగివచ్చిన చూచిందని అంటాడు భక్తుడు. ఇంత గొప్ప వైభవం చూడటానికి విశ్వాసమే కదా, ఇంత గొప్ప విజయాన్ని సాధించింది వాక్యం కదా. నూతనమైన యెరూషలేము దిగి వస్తుంది. దేవుని బిడ్డ, ఈ నూతన యెరూషలేమునకు వెళ్ళాలంటే నేడే యేసయ్య దగ్గర నీ హృదయాన్ని ప్రభువుకు సమర్పించు. ఆయన రాకడ కొరకే, ఈ నూతన యెరూషలేము కొరకే ఎదురుచూడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలుపంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. మా తండ్రి, ఎవరి సమస్యలు, కష్టాలు, వేదనలు, కన్నీరులు, ఆర్థిక సమస్యలు ఉంటున్నారు, వారి పట్ల నీ కార్యం జరిగించుకొని ఆయా సమస్యల నుంచి, వ్యాధుల నుంచి, రోగాల నుంచి విడుదల చేయండి ప్రభా. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి తండ్రి. నాయనాని స్తోత్రాలు తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకుంటున్న బిడ్డలను బహుగా దీవించండి. నాయనాని స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి, ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.